Hello friends, శ్రీ లక్ష్మీ నిధి. ఇవాళ ఏంటంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే గుమ్మం లక్ష్మీపీఠం కాలితో తన్ని లోనికి బయటికి వెళ్ళి వస్తూ ఉండకూడదు. ఎవరైనా డబ్బులు ఇస్తే వేళ్ళని నోటితో తడి చేసుకొని లెక్కించవద్దు. అలా చేస్తే చాలా దోషం. Okay friends, thank you.
Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే మన తలరాతను ఎవరు మార్చగలరు, దాని గురించి మాట్లాడుకుందాం. దాంట్లో మంచి నీతి కథ ఒకటి చిన్నది, చాలా బాగుంది. ఎవరి రాతను ఎవరు మార్చగలరండి? మీరు చెప్పండి, ఆలోచించండి. కథ మొదలయ్యేలోపని ఎవరి రాతను ఎవరు మార్చగలరు, అది ఆలోచించి జవాబు పెట్టండి. తెలియలేదు కదా జవాబు, నిజమే, ఎవరికీ తెలియదండి. కథ వింటే మనకి తెలుస్తుంది. స్కిప్ చేయకుండా విధి రాతను ఎవరు మార్చగలరు అన్నది తెలియాలంటే స్కిప్ చేయకుండా మొత్తం కథ వినండి. విని అప్పుడు మీకు అర్థమవుతుంది ఎవరు మార్చారో. మీరు కూడా జవాబుల్లో కామెంట్లో పెట్టండి విధి రాతను ఎవరు మార్చగలరని. ఓకేనా? అలాగే మొత్తం కథ అంతా విని స్కిప్ చేయకుండా విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పదండి, ఇది కథలోకి వెళ్దాం. హలో, welcome అండి కథలోకి. కథ ఏంటంటే చెప్పాను కదా, విధిరాతను ఎవరు మార్చగలరు. ఇంద్రుడు ఉంటాడు. ఇంద్రుడి భార్య ఇంద్రాణి. ఆ ఇంద్రాణికి అంటే పక్షులు అంటే చాలా ప్రీతి. ఎంతో అపురూపంగా చిలకను పెంచుకుంటుందండి. ఆ చిలక కూడా ఎంతో అందంగా ఉంటుంది. చిలకలు అందంగా ఉంటే ఇంద్రాణి పెంచుకునే చిలక ఇంకా అందంగా ఉంటుంది. ఎంతో ముద్దుగా అల్లారు ముద్దుగా పిల్లల్ని పెంచుకున్నట్టుగాను ఎంతో చక్కగా గారాబం చేస్తూ పెంచుకుంటుంది. చిలకలు కూడా చాలామంది ఇళ్లలో పెంచుకుంటారు, మీ అందరికీ తెలిసిందే కదా. అయితే అది దానికి ఎంతో అపురూపంగా చేసుకుని ముద్దుగా చేసుకుంటూ దానికి మాటలు పాటలు నేర్పిస్తూ చక్కగా ఉంచుకుంటుంది అనమాట. ఓ రోజు ఉన్నట్టుండి ఆ చిలకేమో జబ్బు చేస్తుంది. ఆ చిలక జబ్బు చేస్తే ఇంద్రుడి దగ్గరికి వెళ్తుంది. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఎలాగైనా సరే నా చిలక్కి జబ్బు చేసింది, నువ్వే అది బాగు చేయించాలి, నువ్వు నేను ఒప్పుకోను అని పాపం బాగా బతిమాలుతూ ఉంటుంది అతన్ని. అతను సరే చూస్తానంటాడు. చూస్తారు కదా, ఆ చిలక చాలా నీరసించిపోయి ఇంచుమించుగా లాస్ట్ స్టేజ్లో ఉంటుంది. ఇంద్రుడు అంటాడు, అయ్యో ఆఖరి స్టేజ్లో ఉంది చిలక, ఇంత నీరసించిపోయింది, పాడైపోయిందంటే. అప్పుడు ఇంద్రాణి అంటుంది, అలా కాదు, ఎలాగైనాను నా చిలకకి ఆయుష్ పోయించు, నువ్వు ఎలాగైనా బ్రతికించు, నా చిలక లేకపోతే నేను బతకలేను, నాకెంతో ఇష్టం, నీకు తెలుసును కదా, నేను ఎంత ప్రాణంగా చూసుకుంటున్నానో నువ్వు చూస్తున్నావు కదా అంటాడు. అంటే ఇంద్రుడు కూడా చాలా బాధపడతాడు, నిజమే కదా, ఎంత బాగా చూసుకుంటోంది ఇంద్రాణి, పాపం దీనికి అప్పుడే ఆయుష్ మూడిపోయిందా, ఏం చేయడం ఏం చేయడం అని ఎన్నో రకాల వైద్యాలు చేస్తాడు, ఎన్నో చూస్తాడు, ఎన్నో చెందుతాడు, కానీ లాభం లేకపోతుంది. అప్పుడు అనుకుంటాడు, సరే ఏం చేద్దామంటే ఇతని చిలకను పుట్టించిన బ్రహ్మ దగ్గరికే తీసుకెళ్దాము, ఆయుష్ పోయమని అడుగుతామని చెప్పి చిలకను తీసుకొని ఇంద్రుడు బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. ఇంద్రుడు వెళ్ళేసరికల్లా బ్రహ్మదేవ బ్రహ్మదేవ, ఈ చిలక చూడు, నా ఇంద్రాణి ఎంతో ప్రేమగా ఎంతో అపురూపంగా పెంచుకుంటుంది, దీనికి ఏంటైందో తెలియలేదు, పాపం జబ్బు చేసిందో ఏంటో ఆయుష్ ముడిపోతున్నది, నువ్వు ఆయుష్ పోసావు కాబట్టి నువ్వే ఈ చిలకను కూడా రక్షించు అని చెప్పి అంటాడు అని బ్రహ్మదేవుని అడుగుతాడు ఇంద్రుడు. అప్పుడు బ్రహ్మ అంటాడనమాట, నిజమేను ఆయుష్ పోసాను కానీ నేను ఇంతకన్నా ఏమీ చేయలేను, నా సృష్టించడం వరకే సృష్టించాను, నాది ఇంతవరకే నా బాధ్యత, ఇంతకన్నా నేనేమీ చేయలేను, కాబట్టి మనం వెళ్ళి శివుడిని అడుగుదాం పదా, అంతేను ఇదంతా శివుడికి అప్పచెప్పేసాం, శివుడికే తెలుస్తుంది ఇదంతాను, శివుడి దగ్గరికి వెళ్దాం పదా అంటాడు. సరే అని చెప్పేసి బ్రహ్మదేవుడు చిలక ఇతను ఇంద్రుడు కలిసి శివుడి దగ్గరికి వెళ్తారు. శివుడి దగ్గరికి వెళ్ళేసరికి శివుడు అంటాడు, నిజమేను నా దగ్గరికి వచ్చారు, నేను అంతా బ్రహ్మదేవుడు సృష్టించిన తర్వాత నేను పంపించాను, కానీ ఇది ఇప్పుడు అంతా కూడా నేను విష్ణుమూర్తికి ఇచ్చాను ఈ పవర్లను నేను, కాబట్టి విష్ణుమూర్తిని అడగదాం పదండి మన అందరం కలిసి అని శివుడు అంటాడు. అలా అనగానే శివుడు అలా అనగానే వీళ్ళు అంటారు, ఇంద్రుడు అంటాడు, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, అదేంటి నువ్వు అలా అనేస్తున్నావు, విష్ణుమూర్తికి అప్పచెప్పడం ఏంటి, నువ్వు చెప్తేనే కదా అన్నీ అవుతుంటే, నిజమే నేను సృష్టించాను, నేను చేశాను కరెక్టే, కానీ నేను అన్ని బాధ్యతలు కూడా విష్ణుమూర్తికి అప్పచెప్పేశాను అంటాడు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి విష్ణుమూర్తి విష్ణుమూర్తి ఇలా చేసి నాకు ఇలా చిలక ఇలాగుంది అని ముగ్గురు వెళతారు కదా, అందరూ వెళ్ళేసరికి విష్ణుమూర్తి అంటాడు, నిజమేను నాకు శివుడు ఇచ్చాడు, నేను చూసుకున్నాను, నేను బాధ్యత పడ్డాను, కానీ ఆయుష్ పోయినడం అనేది నా చేతిలో లేదు, అది యమధర్మరాజు దగ్గర ఉంది, యమధర్మరాజుని అడగాలి అంటాడు. అదేంటి ఇంతమంది నువ్వు నా చిలకని ఎవరు బతికించారా అని పాపం ఇంద్రుడు బాధపడుతూ ఉంటాడు. ఇంత ఏమిటి బ్రహ్మదేవుడికి దగ్గరికి వెళ్ళాను, శివుడి దగ్గరికి వెళ్ళాను, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే విష్ణుమూర్తి ఇలా అన్నారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఓ నాయనా యమధర్మరాజు దగ్గరికా, ఎన్ని చేస్తారా నా చిలక ఏమైపోతుందో ఏమిటో అని ఎలాగైనా బతికించండి మహాత్ములు మీరు అని బతిమాలుతుంటే, అలా కాదు విష్ణుమూర్తి అంటాడు, అలా కాదు నేను కూడా మీతో వస్తాను పదండి, యమధర్మరాజు దగ్గరికి అందరం కలిసి వెళ్దామని అతను కూడా బయలుదేరతాడు. ఇంతమంది కలిసి విష్ణుమూర్తి దగ్గరికి, అదే యమధర్మరాజు దగ్గరికి వెళ్తారు. విష్ణుమూర్తి శివుడు అందరూ నా మొత్తం చిలకని తీసుకొని వెళ్తారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిన తర్వాత విష్ణుమూర్తిని అడుగుతారు, విష్ణుమూర్తి విష్ణు యమధర్మరాజా యమధర్మరాజా, ఈ చిలకని ఎలాగైనా నువ్వు బతికించాలి, ఆయుష్ పొయ్యాలి, నీ చేతిలోనే ఉంది కదా ఆయుష్ పొయ్యడం తీయడం అంటాను. అయ్యయ్యో ఇంతమంది మహాత్ములు పెద్ద పెద్ద వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చారా, రండి రండి కూర్చోండి, దీనికి నేనేంటంటే మేము అన్నీ రాసి పెడతాము, ఎవరి కర్మకాండలు ఎప్పుడు అయిపోతాయో, ఎవరు చేసిన పాపాలు ఎప్పుడు పండిపోతాయో అప్పుడు తీసుకెళ్ళిపోవడానికి అన్నీ రాసి ఒక దగ్గర వేలాడదీస్తాము, అవన్నీ చూద్దాం రండి అని చెప్పి పిలుస్తాడు విష్ణుమూర్తి.
అక్కడ వేలేస్తాం కదా, వేలాడేసిందంటే ఎవరి కర్మ పండిపోతే, ఎవరి ఆయుష్ తీరిపోతే అది రాలిపోతుంది. అది రాలిపోతే కనుక ఇంక మనం ఏమీ చేయలేం. పదండి పదండి అయితే చూద్దాము, అందరం కలిసి వెళదాము, అక్కడ చూద్దాము, ఈ చిలక్కి ఏమిటి రాసి పెట్టిందో, రాలిపోయిందో ఉన్నదో చూద్దాము అని చెప్పి అందరూ వెళతారు. అందరూ వెళ్ళి అక్కడ రాలిపోయిందో ఉందో అని చూడ్డానికి వీళ్ళందరూ బయలుదేరి అక్కడికి వెళ్తారు. వీళ్ళందరూ కలిసి వెళ్తారు. ఒక గదిలోని ఎక్కడ వీళ్ళు వేలేస్తారని చెప్పారు కదా యమధర్మరాజు, అక్కడికి వెళ్తారు. వీళ్ళందరూ కలిసి వెళ్ళి చూసి ఇలాగ వీళ్ళు గదిలో ఎక్కడైతే వేలేసి ఉంటుందో ఆ గదిలోకి వెళ్ళేసరికల్లా టప్పని ఒక చిట్టా పడిపోతుంది. చిత్రగుప్తుని చిట్టా అంటాం కదా, అలాగే అది పడిపోతుంది. అది పడిపోయేసరికల్లా అయ్యో ఇందులో ఏమిటి రాసిందో ఏమిటో ఎవరిది పడిపోయిందో అని చెప్పేసి వీళ్ళందరూ గబగబా వెళ్ళి ఆ పుస్తకం తీద్దామని అనుకుంటారు. గబగబా వెళ్ళి ఆ పుస్తకం తీద్దాం చూద్దాం అనుకొని గబగబా తీసుకువెళ్ళి ఆ పుస్తకం తీసి ఓపెన్ చేసి చదువుదామని అందరూ చూస్తారు. అయితే అందులో ఏం రాసి ఉంటుందంటే బ్రహ్మ, విష్ణువు, శివుడు, యమధర్మరాజు, చిలక, వీళ్ళ అందరూ ఈ ఐదుగురు ఎప్పుడైతే ఆ గదిలోకి ఎంటర్ అవుతారో అప్పుడు ఆ చిలక ప్రాణం పోతుంది. అందరూ కలిసి ఎప్పుడైతే ఆ రూమ్లోకి వస్తారో ఆ చిలక ప్రాణం పోతుంది అని రాసి ఉందన్నమాట. అప్పుడు వాళ్ళు అనుకుంటారు అది చదివిన తర్వాత, అయ్యో మన ఐదుగురం కలిసి వచ్చాము కాబట్టి ఇది చనిపోయింది, చిలక చచ్చిపోతుంది, చచ్చిపోయింది, అదే ఇదే విధి అంటేను చూసారా, పోనీ ఎవరో ఒకళ్ళు పంపించేసొచ్చు కదా, శివుడేమోని బ్రహ్మ ఏమో శివుడి దగ్గరికి, శివుడేమో విష్ణుమూర్తి దగ్గరికి, విష్ణుమూర్తి ఏమో యమధర్మరాజు దగ్గరికి పంపించవచ్చు కదా. అలా పంపించకుండానేమో మేము వస్తాం మేము వస్తాం ఐదుగురం కట్టకట్టుకొని వచ్చాము, వచ్చి పడిపోయి ఇక్కడికి రూమ్లోకి ఎంటర్ అవగానే అక్కడికి చిట్టా పడిపోయింది. ఆ చిట్టా పడిపోవడం ఏంటి, చిలక ప్రాణం పోయింది. ఇదేనండి విధి. విధి అనేది అతను ఎవ్వరూ తప్పించలేరు. పుట్టించిన బ్రహ్మ తప్పించలేడు, రాయసిన విష్ణుమూర్తి శివుడు తప్పించలేరు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవ్వరూ తప్పించలేరు, ఆఖరికి యమధర్మరాజు కూడా తప్పించలేకపోయాడు. అంది విధంటే అది. అందుకే ఎప్పుడైనా మనం చేసిన పాపకర్మలు మనం పుట్టించిన బ్రహ్మదేవుడు కూడా ఒకసారి మన నుదుటి రాసి పంపించేస్తే భూమి మీదకి, అది మన వల్ల కాదు మరి మార్చడం. ఆ రాసిన రాతలు నీటి రాతలు అవ్వండి, గట్టి రాతలు అవుతాయి. నీటి మీద రాతలైతే చెరిగిపోతాయి, అలా నుదుటి రాసిన రాతలు చెరిగిపోవు ఎప్పుడూ కూడాను. అందుకు మన కర్మలు మనం అనుభవించక తప్పదు. అందుకని ఈ కర్మలన్నీ అనుభవించాలి, మంచిగా పోవాలి, మంచిగా సుఖంగా హాయిగా సునాయాస ప్రాణంగా ప్రాణం పోవాలంటే మనం మంచి పనులు చేస్తూ ఎవరిని బాధ పెట్టకుండా ఎంతో సంతోషంగా ఉన్నదాంతో తృప్తిగా సంతోషంగా బతుకుతూ ఉండాలి. ఇదండి కదా, బాగుంది కదా. ఎవరి కర్మని ఎవ్వరూ తప్పించలేరు. ఎవరు తప్పిస్తారో అని లాస్ట్ దాకా చూస్తున్నారు కదా, ఎవ్వరూ తప్పించలేరు. చూసారా, ఆఖరి మనం పుట్టించిన బ్రహ్మ తప్పించలేడు, మన నుదుటి రాసిన శివుడు తప్పించలేదు, విష్ణుమూర్తి అసలు తప్పించలేకపోయాడు, చిలక ప్రాణమే వాళ్ళు తప్పించలేకపోయారు. పాపం ఆ చిలకని పట్టుకుని ఎంత తిరిగారు. ఇంద్రాణి ఎంతో బాధపడింది అనమాట, అయ్యో ఇలా జరిగిపోయింది. సో అయిపోయింది ఇంద్రుడికి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంద్రుడు వెళ్ళి చెప్పిస్తాడు, అయ్యో నా చిలకను ఎంత ప్రాణంగా పెంచుకున్నాను, ఇంత అయిపోయిందా అని చాలా బాధపడుతుంది ఆవిడ. అప్పుడు ఇంద్రుడు చెప్తాడు, చూడు నుదుటి రాతను ఎవ్వరూ తప్పించలేము, మేము ఐదుగురం కలిసి వెళ్లకుండా ఉండుంటే చిలక బతుకును గ్యారంటీగా బతుకుతుందని రాసింది అందులోని. కానీ మాకేం తెలియదు కదా, అందరూ వాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అందరూ కూడా నాకు హెల్ప్ చేద్దామని వచ్చారు. హెల్ప్ చేద్దామని వచ్చారు కల్లానేమో అది కాస్త రూమ్లోకి ఐదుగురం ఎంటర్ అయ్యేసరికల్లా ఆ చిత్రగుప్తం చిట్టా పడిపోయి చిలక ప్రాణం పోయింది. ఇది తెలియక చేసింది కానీ తెలిసి చేసింది కాదు మొదటిది. రెండోది దాని ఆయుష్ అయిపోయింది, మనం ఆయుష్ మరి పొయ్యలేము అదేను. అందుకే కూడా ఎప్పుడు కూడాను ఎవరు ఎవరికి ఎలా రుణపడి ఉంటామో తెలియదు. చూసారు, మహామహాత్ములు రుణపడి ఉన్నారు కాబట్టి చిలక ప్రాణం పోయేదాకా లాస్ట్ దాకా చిలకతోటి వాళ్ళందరూ ఉన్నారు. అంత అపురూపంగా పెంచుకుని ఇంద్రాణి చివరి దశలో లేదు చూసారా చిలకని. చిలకని ఎంతో అపురూపంగా పెంచుకుంది, చిన్న ఇంట్లో పిల్లలాగా ఎంతో అందమైన చిలక కాబట్టి బాగా పెంచుకుంది, బాగా మాటలు పాటలు అన్నీ నేర్పింది. కానీ ఏమిటి సుఖం అండి, తన రుణం లేదు. తను లాస్ట్ దశ చిలక లాస్ట్ దశలో తను కూడా రావచ్చు కదా, రాలేదు. ఇంద్రుడు వచ్చాడు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, యమధర్మరాజు వీళ్ళే ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలోనే చిలక ప్రాణం పోయింది తప్ప అంత పెంచిన ఇంద్రాణి చేతుల్లో పోలేదు. ఇదండి రుణస్య రుణానుబంధే అని. రుణం ఒకటి, కర్మఫలం ఒకటి, ఎవ్వరూ తప్పించలేరండి. చూడండి, అది ఇక్కడ కూడా చనిపోయిందా పోనీ, అక్కడికి వెళ్ళిపోయి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోయి ఆ చిట్టా పడ్డ తర్వాత దాని ప్రాణం పోయింది. ఎవ్వరికి ఎక్కడ ఎప్పుడు ఏది ఎలా రాసి ఉంటుందో అలా జరుగుతుంది తప్ప మనం ఏదో చేసేసాం అది మారిందనుకోండి, మనం ఏదైనా చేస్తున్నప్పుడు మన గొప్పదనం అనుకుంటాం, కాదండి, అంతా దేవుడు గొప్పదనమే. ఆయన అప్పటిదాకా ఇలా రాశాడు, అప్పుడు సడన్గా మారుతుంది, మీ జీవితంలో ఈ మార్పులు వస్తాయని చెప్తాడు, మారుతాయండి. ఓకేనా అండి? ఈ కథ ఎలా ఉందో ఫ్రెండ్స్ కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం వెరైటీ కథ చెప్పాను కదా ఇవాళ, ఈ కథ ఎలా ఉంది వెరైటీగాను, తప్పకుండా ప్రతి ఒక్క మనిషికి పనికొచ్చే కథే కదా. అందుకని స్కిప్ చేయకుండా విని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.